ఆజ్ఞ, మీరు సర్వలోకమునకెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది. ఏమిటా శిక్ష అంటే, Yesukreesthu విశ్వ సృష్టికర్త, నిజమైన దేవుడని తెలుసుకొని ఆయన నమ్ముకుంటే స్వ పరలోకానికి వారసులవుతారు. పరలోకముంది, పాతాళముంది. పరలోకానికి వెళ్ళాలంటే ఎవరైతే మనుషులు నిర్మించారో ఆ నిర్మించినటువంటి ఆ విశ్వ సృష్టికర్తను తెలుసుకోవాలి. మనిషి అని ప్రతి వాడు దేవుణ్ణి తెలుసుకోవాలి. దేవుణ్ణి తెలుసుకోకుండా భూలోకాన్ని ఇడవకూడదు. కాబట్టి Yesukreesthu ప్రభువారు ఈ సృష్టిని తయారు చేశారు, మనిషిని తయారు చేశాడు. మట్టితో మనిషిని తయారు చేసి ఆ మనిషి మరి జీవించాలని మనిషికి జీవాత్మ ఊదాడు. మట్టిలో జీవాత్మ పోసినప్పుడు మానవుడు జీవాత్మ అయ్యాడు, దేవుడు పరమాత్మ అయ్యాడు. ఆ జీవాత్మ నశించిపోకూడదని ఆయన పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆయన కూడా రక్తాన్ని మాంసాన్ని ధరించుకొని భూలోకానికి వచ్చి మానవ జాతి కొరకు యేసు ప్రభు ప్రాణం పెట్టాడు. ఎందుకంటే మనుషుడు మరణం అనే దాస్యముకు లోబడి భయపడుతూ జీవిస్తున్నటువంటి ఆ జీవితాన్ని విముక్తి చేయటానికి భూమినికి దిగి వచ్చినటువంటి దైవనరుడు ఎవరు అంటే ఆయన పేరు Yesukreesthu. ఆయనే మృత్యుంజయుడు, ఆయనే పునరుద్ధానుడు. ఆ పునరుద్ధానుడైన యేసును ప్రతి ఒక్కరు నమ్మాలి. నమ్మి పరలోకానికి వారసులు కావాలి. మానవుడి యొక్క జీవితము భూలోకం భూలోకములో మాత్రమే కొన్ని రోజులు నటించి ముగించటం కాదు. మానవుని యొక్క జీవితము భూలోకం తర్వాత మరొక జీవితం ఉంది. ఆ జీవితాన్ని అందరూ స్వతంత్రించుకోవాలని Yesukreesthu ప్రభు వారు భూలో భూ భూలోకానికి కన్యమరియ ద్వారా ఆయన గర్భములో ప్రవే ఆమె గర్భములో ప్రవేశించి దిగివచ్చి మానవ జాతి కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. తిరిగి లేస్తే ఏమనంటే, ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపానికి ఉన్నటువంటి బలము ధర్మశాస్త్రమే. ఆజ్ఞాతిక్రమం వల్ల మానవుడు పాపము చేసి దేవుని యొక్క ఆ రక్షణను కోల్పోయాడు, దేవుని యొక్క పరిశుద్ధతను కోల్పోయాడు. మళ్ళీ పరిశుద్ధులు అవ్వాలని Yesukreesthu ప్రభు వారు దేవుడే మానవ అవతారం ఎత్తి భూలోకానికి వచ్చి మానవ జాతి కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు. ఆయన పేరు పునరుత్థానుడైన Yesukreesthu ప్రభు వారు. దయచేసి మనుషులందరూ ఆ దేవుని నమ్ముకుంటే స్వర్గానికి పరలోకానికి వారసులు అవుతారు. దయచేసి ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలని మనం చేస్తున్నాం. ఈ గ్రామాన్ని ప్రేమించి దేవుడు ఈ ప్రాంతానికి తన సత్య సువార్తను ప్రకటించాడు, పంపించాడు. దయచేసి గమనించి ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారని మేము ఈ సువార్తను ప్రకటిస్తున్నాం. దేవుడు ఈ ప్రాంతాన్ని బహుగా దీవించి రక్షించాలని మా ప్రార్థన. దేవుడి మాటలు దీవించును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Praise the Lord.